Om Namo Venkatesaya. Welcome back to our channel. నా వీడియోల్ని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే శివకేశవుల్ని ఇద్దరిని కూడా ఏకకాలంలో దర్శనం చేసుకోండి. అలాగే ఈరోజు విశేషంగా గురువారం సందర్భంగా రేపు పౌర్ణమి, ఈరోజు గురువారము విశేషించి స్వామివారికి ఇద్దరిని కూడా ఈరోజు వీడియోలో దర్శనం చేసుకోండి. ఆ స్వామివారిని ముందుగా అయితే శివయ్య దర్శనాన్ని చేసుకోండి, ఆ తర్వాత కేశవుని యొక్క దర్శనాన్ని చేసుకోండి. ఈ వీడియోలో శివయ్యకు అభిషేకాలు అన్నీ కూడా పూర్తి చేసుకుని స్వామివారిని అలంకరించుకొని పత్తి మందారాన్ని కూడా అలంకరించి స్వామివారు అనుగ్రహాన్ని కలిగిస్తూ ఉన్నారు మనందరికీ కూడా. ఇక్కడ చూసినట్లయితే ఆ వైట్ పువ్వు అనేది పత్తి మందారం అంటే అంటారండి, మీకు తెలిసే ఉంటుంది. పత్తి మందారం దీని స్పెషల్ ఏంటంటే ఈ పువ్వు ఉదయం ప్యూర్ వైట్ కలర్లో కనపడుతుంది, మధ్యాహ్నము లైట్ పింక్ కలర్లో కనపడుతుంది, సాయంత్రం వచ్చేసరికి డార్క్ పింక్లో అయ్యి ఈ పువ్వు అనేది కనువిందు చేస్తుంది. మూడు కాలాల్లో ఇదివరకు టైం తెలుసుకోవటం ఎలా అనేది ఈ పువ్వు నుండి కూడా తెలుసుకునే వాళ్ళంటండి పూర్వం ఎప్పుడో. ఇప్పుడు అసలు ఈ మొక్కలు దొరకటం కూడా అదృష్టంగానే భావించాలి. ఆ మొక్కలు ఎక్కడ దొరకవు కూడా. నేనైతే ఒకసారి ఊరు వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను నర్సరీలో. అయితే రెండు మొక్కలు తెచ్చుకోవడం జరిగిందండి. అది ఇంకో మొక్క వేరే వాళ్ళకి పంపించడం జరిగింది. కాకపోతే ఒక్క మొక్క మాత్రమే బతికింది. ఆ మొక్కే ఈ మొక్క అండి. ఈ పువ్వు అయితే రోజు 2 రోజులకు ఒకసారి ఈ కార్తీక మాసం అన్నాళ్ళు కూడా పూస్తూ ఉంటాయి ఈ పూలు అనేవి. ఈ కార్తీక మాసం వేలప్పుడు ఉదయము ఆ వైట్ కలర్లో పూస్తుంది, మనకి ఉదయం తెలిసిపోతుంది కాబట్టి అందరికీ. మధ్యాహ్నం అయిందని తెలియటానికి కోసమని మధ్యాహ్నానికి లైట్ పింక్ కలర్లోకి వస్తుంది, బేబీ పింక్ అంటారు చూడండి, అలా వస్తుంది. సాయంత్రం వచ్చేసరికి 5:30 సూర్యాస్తమయ్యే సమయానికి డార్క్ పింక్గా అయిపోయి అది వడిపోతూ ఉంటుంది. అలా మూడు కాలాల్లో మూడు విధాలుగా మనకి ఆ పువ్వు అనేది వ్యక్తపరుస్తుందా లే మనకు దర్శనం ఇస్తూ ఉంటుంది. ఆ పువ్వు అనేది చాలా బాగుంటుందండి పువ్వు. తర్వాత కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకోండి. ఈ వీడియో అనేది చాలా బాగుంటుంది. వీడియోని చివరి వరకు చూడండి. స్వామివారిని అన్ని సైడ్ల నుండి కూడా ఈ వీడియో అయితే తీయడం జరిగిందండి. రైట్ సైడు అలాగే లెఫ్ట్ సైడు స్ట్రైట్గాను నామాలు అన్నీ కూడా కనపడేలాగా ఈ వీడియో తీయడం అనేది జరిగింది అండి. చాలా బాగుంటుంది. ఆ దీపం వెలుగుతూ ఉండగా స్వామివారిని దర్శనం చేసుకోవడం చాలా ఆనందం అనిపిస్తూ ఉంటుంది. అలాగే ఇక్కడ చూసినట్లయితే పుష్పాలన్నీ కూడా అలంకరించుకుని స్వామివారు కుడి హస్తము ఎడమ హస్తము అన్నీ కూడా ధరించి స్వామివారు అనుగ్రహాన్ని కలిగిస్తూ ఉన్నారు చూసినట్లయితే. తర్వాత పచ్చకర్పూరం నామం సైడ్ నుండి కూడా చూడండి, ఆ మాలల్లో స్వామివారి దర్శనం. అలాగే సన్నజాజి పూల మాల, బంతిపూల మాల, ఇవన్నీ కూడా మాలలన్నీ కూడా అలంకరించుకుని స్వామి మనందరికీ కూడా కనువిందు చేస్తున్నారని అనిపిస్తుంది. అలాగే స్వామివారిని ఈ విధంగా మీకు చూపించడం వల్ల అంటే నేను అనుకున్నాను ఇలా చూపిద్దాం ఒకరోజు శివకేశవుల్ని ఏకకాలంలో దర్శనం కూడా చాలా బాగుంటుంది కాబట్టి నేనైతే ఈ వీడియో తీయటం జరిగింది. అంటే అంతకుముందు తీసానులే అండి, కానీ లైట్గా చూపించడం జరిగింది. ఇంత డీటెయిల్గా శివయ్యని కానీ దగ్గరికి కానీ అలాగే వెంకటేశ్వర స్వామి దగ్గర కానీ ఇదే వీడియో అని నేను చూపించటం. అలాగే వక్షస్థలంలో ఉన్న మహాలక్ష్మి అమ్మవార్లు కూడా ఇంతవరకు చూపించలేదు దగ్గరగాను. ఇప్పుడు చూసినట్లయితే అలా ఉంటారండి. తర్వాత స్వామివారి కుడి హస్తము, ఎడమ హస్తము, తర్వాత సూర్యకటారికి వేసిన మాల, అలాగే శ్రీవారి శ్రీచరణాలు ఇవన్నీ కూడా ఎలా ఉంటుంది. ఎప్పుడు కూడా శ్రీచరణాల మీద తులసి దళం పెడుతూ ఉంటాను. ఆ రోజైతే తీయటం జరిగిందండి. లేకపోతే అంటే వీడియో కోసం తీయటం జరిగింది, లేకపోతే ఎప్పుడు కూడా నిత్యము శ్రీచరణాల మీద ఉంటూ ఉంటాయి. అలాగే లక్ష్మీ కాసులు చూడండి, లక్ష్మీదేవి కూడా స్పష్టంగా కనపడుతూ లక్ష్మీహారాల్లో దర్శనాన్ని ఇస్తూ ఉంది. అలాగే కుడి హస్తం చూడండి, కుడి హస్తంలో మధ్యలో స్టోన్స్ కానీ అవన్నీ కూడా ఎంత బాగున్నారు కదండి స్వామివారు. ఆ మాల సింపుల్గా కట్టినా కానీ చాలా బాగుంటుంది. ఈ విధంగా స్వామివారిని అయితే అలంకరిస్తూ ఉంటాను. మీకు నచ్చిందని భావిస్తున్నాను. ఇప్పుడు చూడండి, పచ్చకర్పూరం నామం వరకు దగ్గరగా తీసి చూపిస్తున్నాను చూడండి స్వామివారిని. ఆ దీపాల కాంతి అనేది ఆ బుగ్గల మీద చూడండి ఎర్రెర్రగా పడుతూ చాలా నీట్గా ఉంది. అలాగే ఎర్రగా బుగ్గలు గందిపోయినట్లుగా స్వామివారు ఉన్నట్లుగా అనిపించారు. ఈ విధంగా స్వామివారిని అలంకరించేసి ఆ దీపం చూడండి ఎలా ఆరుతూ వెలుగుతూ ఉందో స్వామివారికి. అంటే విసిరిన కర్రలాగా విసురుతుందండి స్వామివారికి, అలా అనిపించారు స్వామివారు. ఆ తర్వాత ఆ స్వామివారికి కిరీటానికి మొత్తం కూడా పూలన్నీ కూడా అలంకరించేసి ఆ తర్వాత స్వామివారికి విశేషమైన పూజా కార్యక్రమాలు అయితే చేసుకున్నామండి. ఈ వీడియో అనేది లాస్ట్ సోమవారం అయితే తీసానండి. సోమవారం తీసి ఇద్దరికి కూడా ఏకకాలంలో అభిషేకం చేసుకుని, అంటే ఏకకాలం ప్రధానమూర్తికి అయితే చేయనండి, ఉత్సవమూర్తి అయిన శ్రీ వెంకటేశ్వర భోగ శ్రీనివాస స్వామివారికి అలాగే శివస్వామివారికి ఏకకాలంలో అభిషేకం జరుగుతూ ఉంటుంది. అభిషేకాలన్నీ కూడా పూర్తి చేసుకుని స్వామివారిని అలంకరించి పుష్పాలంకరణలతో ఈ విధంగా అయితే కొలువు తీర్చానండి. కొలువు తీర్చిన తర్వాత స్వామివారికి అష్టోత్తరాలు, ఆ తర్వాత స్వామివారి యొక్క నామాలతో పూజా కార్యక్రమాలన్నీ చేసుకుని ఇద్దరికి కూడా దివ్యమంగళ నీరాజనాలు, అలాగే విశేషమించి నివేదన కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకుని ఆ రోజు సోమవారం కార్యక్రమం అయితే పూర్తి చేసుకున్నాము. ఈ విధంగా స్వామివారిని అలంకరించి మనందరికి కూడా దర్శనాన్ని కలిగిస్తారండి. ఇదండి ఈరోజు వీడియో. ఓం నమో వెంకటేశాయ.